మేషం, పనుల పూర్తికి కాస్త ఎక్కువగానే కష్టపడాల్సి ఉంటుంది. శత్రుపీడ పెరుగుతుంది. కలలకు ఆస్కారముంది. అనవసర వ్యవహారాల్లో జోక్యం వద్దు. పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు. ఖర్చులు బాగా పెరుగుతాయి. వృషభం, బుద్ధి నిలకడగా ఉండదు. బంధువులతోనూ తగాదాలకు ఆస్కారం ఉంటుంది. ఉద్యోగులు బద్ధకం కారణంగా మాటపడే పరిస్థితి ఉంది. అనుకున్న సౌకర్యాలు సమకూరవు. వారసత్వ వ్యవహారాలు అనుకూలించవు. మిథునం, ఆకాంక్ష నెరవేరుతుంది. వ్యవహారాలన్నీ తృప్తికరంగా సాగుతాయి. బంధాలు బలపడతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ప్రయాణం లాభిస్తుంది. ధనలాభం ఉంది. జీవిత భాగస్వామితో అనురాగం పెరుగుతుంది. కర్కాటకం, కార్యజయం ఉంది. బలహీనతల్ని అధిగమిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. శారీరక మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. బంధువుల సహకారం లభిస్తుంది. అపోహలు వివాదాలు తొలగుతాయి. సింహం, ఆటంకాలు వస్తాయి. కార్యనష్టం మనోవ్యధకు కారణమవుతుంది. ఇతరులతో విరోధం పెరుగుతుంది. నిర్వహణ సామర్థ్యానికి గుర్తింపు లభించదు. ప్రేమ వ్యవహారాలు ఫలించవు. విలువైన వస్తువులు జాగ్రత్త. కన్య, ప్రతి పనికి ఆటంకాలు వస్తాయి. ఆస్తి వ్యవహారాలు చికాకు పెడతాయి. వృధా ఖర్చులుంటాయి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచండి. ఆలోచనా విధానాన్ని మార్చాల్సి వస్తుంది. సహాయకుల వల్ల సమస్య వస్తుంది. తుల, పనులు సవ్యంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. మిత్రులు సహకరిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. ఇరుగు పొరుగుతో సఖ్యత ఏర్పడుతుంది. ప్రయాణం లాభిస్తుంది. వృశ్చికం, వ్యవహారాల్లో నష్టపోతారు. ప్రతి సందర్భంలోనూ ఆచితూచి అడుగులు వెయ్యండి. అకారణ విరోధాలు గోచరిస్తున్నాయి. అనవసర విషయాల్లో జోక్యం వద్దు. మాట తప్పటం వల్ల నిందలు భరించాల్సి వస్తుంది. ధనుస్సు, కీలక సందర్భంలో అదృష్టం తోడుగా నిలుస్తుంది. చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం ఉంది. విందులో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యం, గౌరవం లభిస్తాయి. మానసిక ప్రశాంతతను పొందుతారు. మకరం, దూర ప్రయాణం గోచరిస్తోంది. డబ్బును నష్టపోయే వీలుంది. బంధువుల చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్లాల్సి రావచ్చు. బద్ధకాన్ని వదిలిపెట్టండి. కోర్టు వ్యవహారాలను నిర్లక్ష్యం చేయకండి. వేళకు సరైన భోజనం ఉండదు. కుంభం, పనులు సజావుగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. సంతాన వ్యవహారాలు ఆనందాన్నిస్తాయి. ఆకాంక్ష నెరవేరుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. కాలం ఆనందంగా సాగుతుంది. మీనం, అభీష్టం నెరవేరుతుంది. ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. వృత్తిపర జీవితం సంతృప్తినిస్తుంది. ఉద్యోగులకు చక్కటి అవకాశాలు వస్తాయి. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. విందుకు హాజరవుతారు. మనశ్శాంతి లభిస్తుంది. శుభమస్తు.